హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరు? Welcome back to our channel. నేను మీ ధరణి. ఈ రోజు వ్లాగ్ ఆల్రెడీ thumbnail చూసి ఓపెన్ చేసి ఉంటారు. మేబీ gavvalurecipe గురించి ప్లస్ అలాగే కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉంటే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తూ ఉన్నాను. చేసే పని గురించి చెప్తూ ఉంటే మీకు కూడా బోర్ కొడుతూ ఉంటుంది. చూసే వీడియోతో పాటు వేరే వేరే టాపిక్తో వింటూ వీడియో చూస్తూ ఉంటే మీకు కూడా బోర్ కొట్టదు అనే ఉద్దేశంతో అయితే ఈరోజు కొన్ని విషయాలు పిల్లల గురించి అయితే మాట్లాడబోతున్నాను. అండ్ మేబీ మా వైషు గురించి కూడా కొన్ని విషయాలు, అంటే పిల్లకాయలు ఎందుకు అంత యాక్టివ్గా ఉంటారు, కొంతమంది కొంతమంది ఎందుకు అంత డల్ అయిపోతారు, మాట్లాడరు.
నెక్స్ట్ పాయింట్ వచ్చేసి పిల్లకాయలు జాగ్రత్త అనేసి kidnappers ఎక్కువైపోతున్నారు, వాళ్ళ టాపిక్ గురించి కూడా ఈ వీడియోలో మాట్లాడదాము. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి, మీకు ఖచ్చితంగా బోర్ అయితే కొట్టదు, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మీకు కొన్ని బోలెడన్ని విషయాలు అయితే తెలుసుకోబోతున్నారు. ఇది రియల్గా జరిగింది మా చుట్టుపక్కలలోనే చిన్న పాప విషయము, kidnappers. అసలు మా ఒకప్పుడు మా నాన్నమ్మ చెప్పేది నాకు, ఎవరైనా చాక్లెట్ ఇచ్చినా బిస్కెట్ ఇచ్చినా తీసుకోవద్దు, ఈ మారిగా పిల్లకాయలను ఎత్తుకొని పోయే వాళ్ళు తిరుగుతున్నారు అనేసి. అప్పుడు కాలమే కాదు, ఇప్పుడు కాలంలో కూడా ఇప్పటికి కూడా ఇంకా పిల్లకాయలను ఎత్తుకొని పోతున్నారు అని వింటుంటేనే భయం వేస్తుంది. అసలు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటే అసలు మాటలు రావడం లేదు, అంత కోపం వస్తుంది, వింటుంటేనే భయం వేస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ అయితే నేను ఇక్కడ ఫ్రైడే రోజు వ్లాగ్ ఇది, పూజతో పాటు అన్ని పనులు అవుతుంది వీడియో అనేసి అయితే మార్నింగ్ నుంచి అయితే షూట్ చేస్తున్నాను అనమాట.
ఏయ్.
మా ఆయనకి మార్నింగ్ డ్యూటీ అనమాట ఈ వారం అంతా, అందువల్ల టిఫిన్తో పాటు అన్ని పనులు అవుతుందని లేచి అయితే వీడియో తీసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అయితే అసలు మేము ముగ్గురం లేని కూడా లేము, తొమ్మిది పదికి అయితే లేస్తామన్నమాట. నైట్ లేట్గా మూవీ చూసి పడుకోవడం అట్లా చేస్తాము. ఇంకా మార్నింగ్ డ్యూటీ ఉన్నప్పుడు ఇట్లా తొందరగా లేయడం కుదురుతుంది, అందుకే ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను. నేను ప్రతి ఒక్క వీడియోలో ఏదో ఒక మెసేజ్ పాస్ చేయడం కోసమే అయితే నేను ఫుల్ వీడియో తీసి తీయడానికి కారణము. సో ఇందులో అయితే బోలెడన్ని మెసేజెస్ అన్ని విషయాలు అయితే తెలియబోతుంది, స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇక్కడ వచ్చేసి నేను దోశ పెనము పొంగనాల పెనం అయితే తీసుకున్నాను. మీషోలో ఆర్డర్ పెట్టుకుందాం అనుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ లోపల ఇవి రెండు వస్తూ ఉన్నాయి. అప్పుడు డౌట్ వచ్చింది నాకు, దోశ లేస్తుందో లేదో అనేసి. నాకు ఎప్పుడు కూడా దోశ పెనము లేస్తుందో లేదో అనే భయం అనమాట. చాలామందికి కూడా విన్నాను, కొనుక్కున్నాక కొత్త పెనాలే లేయడం లేదు అనేసి. అటువంటి భయం ఏమైనా నాకు కూడా పట్టింది, అట్లా ఏమైనా లే లేస్తుందో లేదో అనే ఉనింది నాకు కూడా. దోశలు అంగట్లో అయితే అడిగి వచ్చాను, మీషోలో ఆర్డర్ పెట్టుకోలేదు. ఇంకా ఇక్కడ లోకల్ షాప్లోనే కొనుక్కున్నాను. అడిగి వచ్చాను, లేస్తుంది ఖచ్చితంగా నాన్ స్టిక్ కదా అన్నారు. సరే కొంచెం రేట్ ఎక్కువైనా పర్లేదులే అని రెండు తీసుకున్నాను. రెండు ఎందుకు తీసుకున్నానంటే మాకు ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఖచ్చితంగా పొంగనాల పెనం అయితే అవసరం ఉంటుంది. ఒకవేళ పిండి స్టోర్ ఉన్నా కూడా పొంగనాలు వేసేయచ్చు, వైషుకి కూడా వెరైటీగా పెట్టచ్చు అనమాట. ఫ్రిడ్జ్ ఉంటే ఫోర్ ఫైవ్ డేస్ అయినా పిండి స్టోర్ అనేది ఉంటుంది. అప్పుడు మనం దోశలు కావాలంటే ఎన్నైనా వేసుకోవచ్చు. అందుకే నేను రెండు కంపల్సరీగా అయితే రెండు తీసుకున్నాను, నాకు యూజ్ అవుతుంది అనేసి. మార్నింగ్ అయితే టిఫిన్కి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. క్యారీకి టైం అయిపోతుంది, ఒక పక్క పూజ చేసుకోవాలి. పూజ మార్నింగ్ తొందరగానే పూజ మా ఆయన వెళ్ళే లోపలే చేద్దామనేసి త్రీకి అలారం పెట్టుకున్నాను నేను. త్రీ థర్టీకి లేచినా కూడా అయిపోతుంది అనేసి. మా మా వైషు ఉంది కదా, పడుకోమ్మా నా పక్కనే ఉండమ్మా అని అంటా అంటది. నేను పక్కకి లేసి మెలకు వస్తుంది దానికి. సో అందువల్ల ఇంకొకసేపు దాని పక్కనే పడుకొని ఫోర్ ఓ క్లాక్ అయితే లేసాను. అసలు పని అవ్వడం లేదు. వీడియో తీసుకుంటూ చేయడం వల్ల ఇంకా లేట్ అవుతుంది అనమాట. మీకేమో వీడియో చూసినంత ఈజీ అయిపోతుంది, కానీ మాకు తప్పదు కదా. ఫుల్ వీడియోలు ఎందుకు పెడుతున్నాను అంటే తప్పదండి, మానిటైజేషన్ కావాలి నాకు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇన్ని రోజులు నేను నా ఛానల్ పెట్టి ఫోర్ ఇయర్స్ అయిపోయిందని ఫీల్ అయిపోయేదాన్ని. నాకు నాకే గిల్టీ వచ్చింది, నేను అసలు యూట్యూబ్ మానిటైజేషన్కి యూట్యూబ్ వీడియోలు తీసి పనికిరానా అనిపించింది. కానీ మొన్న నేను రియలైజ్ చేసుకు చూసాను అనమాట. అనలిస్టిక్లో చూస్తే నాకు ఛానల్ పెట్టి టూ డేసే అవుతుంది, టూ ఇయర్సే అవుతుంది అనమాట. అప్పటి నుంచి నాకు మానిటైజేషన్ అవ్వలేదు.
ఈ ఫస్ట్ దోశనే వీడియో తీసాను మామూలు కాదు.
తీయాలి కదా,
ఇంకోటి.
ఎట్టొస్తుందా? అప్పటికైతే అమ్మయ్య అనిపించింది. చాలామందికి త్రీ ఇయర్స్కి అంతా అవుతుంది కదా, నాది టూ ఇయర్స్ అయ్యిందిలే పర్లేదులే అనిపించింది అనమాట. ఇంకా సరే ఈ ఇయర్ది ఎట్ట తిరిగి కౌంట్ అవుతుంది, నాకు వ్యూస్ కౌంట్ అవుతుంది. అవుతున్నప్పుడు అవకాశం ఎందుకు వదులుకోవాలా, ఫుల్ వీడియోలు తీసి నేను ఇంకా మానిటైజేషన్కి దగ్గరికైతే తీసుకువెళ్ళాలనేసి ట్రై చేస్తూ ఉన్నాను. ఫుల్ వీడియోలు ఇంకా ఖచ్చితంగా తీస్తాను, మీకు కూడా బోరు కొట్టుకోకుండా టాపిక్స్ అయితే పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా మా ఆయనకైతే ఒక దోశ నేను తినేకిచ్చాను. ఇంకా మార్నింగ్ టైం లేదు, ఇంత పొద్దునే నేను తినలేను, కారం దోశలు కారీ కట్టించేసి అని చెప్పినాడు. సరే అని మూడు కారం దోశలు ఇంట్రెస్ట్గా బాగా కట్టించింటే ఏమైందంటే, మా ఆయన డ్యూటీ చేసుకొని టిఫిన్ టైంకి బయటకు వచ్చేసరికి బండ్లో కోతులు అయితే బంపర్ ఆఫర్ కింద పండగ చేసినాయంట దోశల్ని, అన్నీ తీసి తినేసినాయంట. అవి ఇంకా పోనీలే ఆంజనేయ స్వామి తినింటాడులే అని అయితే చెప్పాను మా ఆయనకి. నైట్ వచ్చి చెప్తున్నాడు పాపము. ఇంక ఓటీ ఉన్నాడు ఆ రోజు. నిన్న ఇది ఈరోజు సాటర్డే పెడుతున్నాను కాబట్టి నిన్ననే జరిగింది. ఇంకా సరే అనేసి అవి జిప్పులు కూడా ఓపెన్ చేసినాయి అంట బండ్లో. ఎంత తెలివో చూడు, మన కాటికి వాటికి ఎక్కువ ఉంది అని అయితే అన్నాను నేను. మేలు కదా. ఇంకా మా ఆయన అయితే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు. అప్పుడే చూడండి తెల్లారిపోయింది. అసలు ఎండల కాలము పొద్దున్నే తొందరగా తెల్లారిపోతుంది, చలికాలము లేటుగా తెల్లారిపోతుంది కదా. ఇదే వీడియో ఒక టూ వీక్స్ ముందు అనుకుంటా వేరే వీడియో తీసాను, అది స్పామర్స్ గురించి. అప్పుడు ఇలాగే ఇదే టైమింగ్కే మా ఆయన్ని పంపించేటప్పుడు ఎంత చీకటిగా ఉండిందో ఇప్పుడు అంత తెల్లారిపోయింది అనమాట. అంతే, సీజన్ బట్టి వాతావరణం కూడా మారుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే నేను డోర్కి ఇలా పూజ పూజలాగా బొట్లు అయితే పెట్టుకునేసాను అనమాట. ఇంకా ఇక్కడ పసుపు అయితే మిగిలిపోయింది. మిగిలిపోయిన పసుపు మనం కాళ్ళకు పాడకు పూసుకోకూడదు. గడపకు పెట్టిన పసుపు ఎప్పటికి కూడా ముఖానికి పూసుకోవాలి. ఇంకా నేను ఫేస్కి అయితే అప్లై చేసుకునేసాను. ప్రసాదం అయితే ఎక్కువ చేయలేదనమాట. ఎప్పుడు కేసరినే చేస్తుంటే దేవుడికి బోరు కొడుతుంది, చూసి మీకు కూడా బోరు కొడుతుంది కదా. పాల ప్యాకెట్ అంత పొద్దున్నే నాకు అంత టైం కూడా లేదు. సరే అనేసి ఇంకా నేను ఉత్త బెల్లం అయితే పెట్టి పూజ అయితే చేసుకునేసాను. ఫ్రైడే రోజు పూజ ఇది. ఇంకా పూజ అయితే ట్వంటీ మినిట్స్ అయినా ప్రశాంతంగా అయిపోయింది. అన్ని పనులు ఫాస్ట్గా అయిపోయినా పూజ కాడ కొంచెం స్లోనే అనమాట, ప్రశా నీట్గా నిదానంగా అవుతుందని. ఇంకా పూజ అయిపోయిన వెంటనే ఇంకా వైషుకి స్నాక్స్ అయితే చేసేద్దాము తొందరగా మార్నింగే అని అయితే అనుకున్నాను. బయట ఎన్ని రోజులు అసలు ఎంత అవుతుందంటే రోజుకి ఫిఫ్టీ రూపీస్ అయినా అవుతుంది ఖచ్చితంగా, మార్నింగ్ టు నైట్. అంటే ఇంట్లోనే ఉంటుంది కదా, స్కూల్కి వెళ్తే అన్నా స్నాక్స్ టైం అంటూ ఒక టైం టేబుల్ ఉంటుంది. మా వైషు అంటే తినే బిల్డప్ ఎక్కువ, తిండి తక్కువ, అది తెలిసిందే అనమాట.
ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాము, గవ్వలు చేద్దాము అనేది చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. ఎప్పుడు కూడా మనకు వచ్చిన ఐడియా వెంటనే అమలు చేసేయాలన్నమాట. ఇదనే కాదు, అది వేరే వాళ్ళు అమలు చేసినారు అనుకోండి, అప్పుడు మనకేమనిపిస్తుంది తెలుసా, ఒరే ఈ ఐడియా నాకు వచ్చిందే మనం చేయలేదే అనేది అనిపిస్తుంది. ఖచ్చితంగా ఐడియా ఎక్కువ రోజులు ఎక్కువ మంది దగ్గర ఉండదనమాట. అది అమలు పరిచే వాళ్ళ దగ్గర అమలు పరిచేంత వరకే ఉంటుంది, లేదంటే వెంటనే వేరే వాళ్ళకి అయితే షిఫ్ట్ అయిపోతుంది. అప్పుడు మనం రియలైజ్ అవుతాం అనమాట. సో అంటే ఇది ఒక చిన్న పాయింట్. ఇంకా చాలా రోజుల నుంచి అనుకుంటాను గవ్వలు గవ్వలు అనేసి, పాతింటి కాడ నుంచి అనుకుంటున్నాను. దానికి సంబంధించిన పిండి కూడా తెచ్చిపెట్టుకుంటాను, అన్నీ అవ్వలేదు. ఇంకా సరే ఇప్పుడు చేద్దామని అయితే అనుకున్నాను. వైషుకి ఎగ్ దోశ ఇష్టం కదా, ఒక ఎగ్గు ఒక కరివేపాకు అయితే కరివేపాకు గవ్వల కోసం అయితే తీసుకొచ్చినాను. ఇంక ఇక్కడ వచ్చేసి కింద ఆవు కనిపించింది అనమాట. వచ్చేటప్పుడు అంగడికి ఆవు బెల్లము బియ్యము పసుపు కుంకుమ అయితే పెట్టేదానికి వెళ్ళి పెడుతూ ఉన్నాను. వస్తా అండి, పెట్టేసి వస్తా పెట్టేసి వస్తా. కుక్క పిల్ల కుక్క పిల్ల కుక్క పిల్ల. తిరిగి వచ్చేసరికి vaishnavi అయితే లేసేసింది. కింద అంగడికి వెళ్ళినప్పుడు ఒక ఆంటీ అయితే పట్టుకునింది, కొద్దిసేపు మాట్లాడుతూ ఉండింది. అంటే నేను మార్నింగ్ విష్ణు సహస్రనామం పెట్టాను, అది పెట్టుకుంటా పూజ చేసుకుంటూ వీడియో తీసుకుంటున్నాను. మార్నింగ్ పూజ చేసావు కదా ఈరోజు ఎన్ని గంటలకు లేసావు, ఎంతసేపు అయ్యింది అని అంతా మాట్లాడుతా ఉండింది. వదలనే లేదు నన్ను పైకి ఎక్కేకి. మిద్దంగా పాప పడుకుంది అంటే నేనైతే పైకి వచ్చేసాను అనమాట. ఆ లోపల
హాయ్.
నా లోపల కరెంటు పోవడంతో vaishnavi లేసింది, లేదంటే తొమ్మిది తక్కువ లేదు, సెవెన్ థర్టీకే లేసేసింది అనమాట. ఇంకా గాలి ఉంటేనే మా వైషుకి, గాలి లేకుంటే నిద్ర లేస్తుంది. లేదంటే తొమ్మిదికి లేచిందంటే ఆ లోపల నాకు గవ్వల పని కూడా అయిపోయింది పొద్దున్నే. మార్నింగ్ లేచినామంటే నిజంగా పని ఎంత ఫాస్ట్గా అయిపోతుంది అంటే టైం చాలా మిగులుతుంది మనకి. అదే లేటుగా లేచినామంటే టైం అసలే అప్పుడే మధ్యాహ్నం అయిపోతుంది, అప్పుడే రాత్రి అయిపోతున్నట్టు ఉంటుంది, లేజీ డే కూడా ఉంటుంది. అవన్నీ తెలిసి కూడా మనం లేయమన్నమాట. ఇంకా vaishnavi గురించి కాదు కానీ ఇప్పుడు కిడ్నాప్ అని చెప్పాను కదా, అక్కడ ఏడేళ్ళ పాప అంట, నాకు తెలిసి ఒకటో క్లాస్ రెండో క్లాస్ ఉంటుంది. వాళ్ళమ్మ పైన మిద్ది పైన చెత్త తోస్తానే ఉంది, కానీ కింద ఐస్ బండి వచ్చి ఐస్ బండ్ల నుంచి అయితే ఎత్తుకొని వెళ్ళిపోయినారు. అసలు ఎట్టున్నారంటే మనుషులు, తలుచుకుంటా అంటేనే కోపం వస్తుంది, భయం కూడా పుడుతుంది. పిల్లకాన్ని ఎత్తుకొని పోయి ఏం చేస్తారు అసలు పసిబిడ్డని, ఆ బిడ్డ కానీ ఆ తల్లి కానీ ఎంత సఫర్ అవ్వాలా అసలు. ఈ టాపిక్ విన్నప్పటి నుంచి అయితే భయం అవుతుంది. కానీ మా వైషుకి చెప్పించాను.
ముద్దు పెట్టినావా?
పెట్టినాను, ఎలా పెట్టాలా, ఇలా పెట్టాలా, లేదు ఈడ పెడతా.
పెట్టినా ఏ పెట్టు
తల్లిది
బొట్టు.
పోలా బాగుంది చూపలు చూపలే.
మా వైషుకి అయితే చెప్పించాను నేను, వైషు ఎవరైనా ఏమైనా ఇస్తే ఏం చేస్తావంటే చాక్లెట్ ఇచ్చినా బిస్కెట్ ఇచ్చినా ఏమి ఇచ్చినా నాకు వద్దు, మా అమ్మ నాన్న తీస్తారని చెప్తాంది.
తల్లి దోశ పోసుకొచ్చానా? ఏ దోశ కావాలా?
ఎగ్ దోశ.
ఎగ్గు దోశ కావాలా? నాకు తెలిసి నీ గురించి, అందుకే ఎగ్గు తెచ్చుకొచ్చి పెట్టినా అమ్మ కోసం.
తిన్నావా?
తెచ్చినా నాన్న నీకోసమే, బంగారు తల్లి కోసం ఎగ్గు తెచ్చిన. పోసుకొచ్చానా ఎగ్గు దోశ? ఫ్లాంకిసి క్యూటీ రది కుటి.
కానీ ఏదైనా చెప్పితే వెంటనే వింటాది, క్యాచ్ చేస్తుంది కూడా మా వైషు. అలా చెప్పాను, వైషు నిన్ను ఎవరైనా అటు ఎత్తుకొని పోతే చేకూరికే వైషు గట్టిగా అని చెప్పితే వద్దు మా అబ్బు అవుతుంది అంటుంది పాపము. అంత పసి మనసు అట్లా ఉంటుంది పసిపిల్లకాయలది. అలాంటి వాళ్ళని ఎత్తుకొని పోయి ఏం చేస్తారో, అలాంటి నాకు <laughs> అలాంటి వాళ్ళని ఏం చేయాలో ఇంకా మనకు అర్థం కాదనమాట. మనకు అర్థం కాదు కాదు వాళ్ళకి అర్థమయ్యేటట్టు చేయాలా. అసలు వింటుంటేనే అంత భయం పుడుతుంది, పాప అనిపిస్తుంది. ఆ పాప ఇప్పుడు దొరికిందో లేదో కూడా తెలీదు. ఇది రియల్గా జరిగింది మా చుట్టుపక్కల, మా ఆయన వచ్చి చెప్పినాడు. అందువల్ల నేనైతే ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. పిల్లకాయల దొంగలు ఎక్కువైపోతున్నారు, జాగ్రత్త అయితే పడండి. మా వైషుకి అయితే ఇక్కడ ఎగ్ దోశ అయితే పోస్తున్నాను అనమాట. ఇలా పిల్లోళ్ళకి ఏం చెప్పినా వింటారు, వాళ్ళు క్యాచ్ చేస్తారు. వాళ్ళకి ఏం తెలీదు, వాళ్ళకి వినే వయసు కాదు, అర్థమయ్యే వయసు కాదు అని ఏం అనుకోద్దండి. అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కూడా ఖచ్చితంగా చెప్పి నేను వైషుకి కూడా చెప్పిస్తున్నాను. నా పిల్లకి నేర్చుకుంది కూడా చెప్తాది కూడా వైషు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏంటి అనేసి. అలా ఏది కూడా మనకి వాళ్ళకి ఇంత నాలెడ్జ్ లేదు, పైగా వాళ్ళకి ఇప్పుడు ఎందుకు మనము ప్రెషర్ పెట్టాలా అని ఇంట్లో చాలామంది చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఎంత నేర్చుకుంటారో అంత వాళ్ళకి నేర్పించే నేర్పిస్తూ ఉంటే వాళ్ళ బ్రెయిన్ ఇంకా షార్ప్ అవుతుంది, ప్లస్ వాళ్ళు ఇంకా ఎక్కువ నేర్చుకుంటారు. మన కాడికి ఎక్కువ థౌజండ్ రేట్స్ ఎక్కువ వాళ్ళకి షార్ప్నెస్ ఉంటుంది. మనమన్నా ప్రతిదీ మర్చిపోతాం కానీ పిల్లలు మర్చిపోరు. అటు ఇంకా వాళ్ళకి షార్ప్ అవుతుంది కానీ మొద్దు అయితే అవ్వదు బ్రెయిన్ అనమాట. సో వాళ్ళు ఎంత నేర్చుకుంటారో మనం అంత నేర్పించేకే చూడాలి, ఎప్పుడు యాక్టివ్గా మొద్దు పరచకూడదు వాళ్ళని. నేను చెప్పాను కదా, కింద వైషుకి అడ్మిషన్ ఇచ్చిన రిసెప్షనిస్ట్ అక్క ఉంది, జయ అక్క అని. ఆమె మిద్దిపైనే మేము ఉండేది ఇప్పుడు. ఆమె అయితే వైషుని ఎంత మెచ్చుకుంటుందంటే, నీ కూతురు ఏం మాట్లాడుతుంది తల్లి, భలే తెలివి నీ కూతురికి, అసలు ఏమైనా చెప్పినామంటే వెంటనే క్యాచ్ చేస్తుంది, అది మళ్ళీ రిటర్న్ చెప్పేస్తుంది. మా స్కూల్లో కూడా ఉన్నారు వేరే పిల్లోళ్ళు, ఒకటో క్లాస్ పిల్లోళ్ళు కూడా అసలు నోరే విప్పరు. అట్లా ఎందుకో అర్థం కాదు. కానీ నీ కూతురు మటుకు చెప్పిందంటే ఇంకా మనం మళ్ళీ రిటర్న్ రెండోసారి చెప్పాల్సిన అవసరంలా, వెంటనే అంత క్యాచ్ చేస్తుంది అంటది. అంటే నేను గొప్పలు చెప్పుకోవడం లేదు, మామూలుగా జనరల్గా పిల్లకాయల గురించి చెప్తున్నాను. ఎప్పుడు మనం పిల్లకాయలతో మాట్లాడుతూనే ఉండాలి. చిన్న పిల్లోళ్ళు కదా, వాళ్ళకి ఏం మాట్లాడతారంటే వాళ్ళకి వినే శక్తి ఉంటుంది, ఖచ్చితంగా అంచనా వేస్తారు కూడా వాళ్ళు, అన్నీ అర్థం అవుతుంది కూడా మెయిన్ ప్లస్. ఇంకొక విషయం వచ్చేసి, కింద వాళ్ళ ఇంటికి ఎవరో బంధువులు వచ్చినారు, ఆ జయాక్ ఇంటికి వాళ్ళ వదిన వాళ్ళు, వాళ్ళ హస్బెండ్ రిలేటివ్స్ ఎవరో వచ్చింటే,
చిన్ని చిన్ని పాలం,
ఏంది మా మళ్ళీ వాడు
చిన్ని చిన్ని పాలం
నువ్వు సాంగులు వెళ్ళబెడతావు తల్లి. చిన్ని చిన్ని ప్రాణం చిందులేసేనంట నా కోసం నువ్వు వచ్చినా. ఎట్లుంది మా దోశ?
ఎత్తుకున్నా.
బాగుందా? బాగుంది కదా, తిను.
మా
అర్జున్ మన ఇద్దరం లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నట్టు పడుతుంది మిర్రర్లో. మనం రైట్ హ్యాండ్తో తిన్నా లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నట్టు పడుతుంది. ఒక హ్యాండ్ యూస్ చేయి, రైట్ హ్యాండ్తోనే తిను, లెఫ్ట్ హ్యాండ్తో తినకూడదు. షూర్. ఎక్కడికి పోతాను? యాడికి పోతాను?
బేట పోల అక్క కలికే.
బయటికి పోలా, అక్క కాడికి పోతున్నావా? ఎప్పుడు అక్క కాడి పని నీకే? బయట పోవద్దు సరేనా? డాగ్స్ కాడికి పోవద్దు.
అమ్మ ఇల్లు ఉన్నాయి ఇల్లు అంటే
పో, ఇట్లా పో, పో పరిగి,
అమ్మ.
జాగ్రత్త సరేనా? బాయ్. ఇంకా ఇక్కడ కాల్స్ చేసుకునేద్దాము. కరెంటు కూడా పోయింది, వైషు కూడా లేదు. ఇంకా కిందకి వెళ్ళి అయితే ఆడుకునేకి వెళ్ళింది అక్క అక్క అనేసి. వాళ్ళు వచ్చినారంటే ఎప్పుడు వాళ్ళతోనే ఉంటుంది, బయటికి అయితే వెళ్ళదులేండి. ఇంకా ఇక్కడ కాల్స్ చేసుకునేద్దాము, మనం మార్నింగే పని అయిపోతుంది అని అయితే ఒక పేపరే చేశాను. ఈ మధ్య కాల్స్ చేయడాలంటే కూడా బోరు అవుతుంది. ఇంకా సాయంత్రం ఇంకొక పేపర్ చేద్దాం అనుకున్నా కానీ సాయంత్రం చేయలేదు నేను. ఒక పేపర్ అయితే ఫోన్ కాల్ చేసేసి ఫోటో అయితే పెట్టేశాను అనమాట మా సార్కి. నైన్కి పూర్తి అయిపోయింది, నాకు అదే ఆశ్చర్యము, ఎంత బాగా అనిపించింది అంటే నాకు. ఇంక ఇక్కడైతే గవ్వలు అయితే రెడీ చేస్తున్నాను. వైషు ఇంకా రాలేదు, ఆడుకుంటుంది. కరెంట్ అయితే వచ్చింది. ఇంక మిక్సీ పట్టేకైతే కరివేపాకు జీలకర్ర ఫ్లేవర్ బాగుంటుంది అని అయితే గవ్వలు చేస్తున్నాను. అందరూ మైదా పిండితో గవ్వలు చూపించారు కానీ నేను గోధుమ పిండి కాకుండా ఆల్ మల్టీగ్రెయిన్ ఆటా అయితే చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. నాకు మామూలు చపాతీలు చేసేకే రాదు, గట్టిగా రొట్టె ముక్కల్లాగా వస్తుంది అనమాట, అప్పలాల మారుతూ వస్తుంది. అటువంటిది మల్టీగ్రెయిన్ మొత్తం కలిపి ఉండే పిండి అయితే తెచ్చుకున్నప్పటి నుంచి పిండి ఎలాగైనా కలుపు సాఫ్ట్గా వస్తుంది చపాతీలు, బాగా నచ్చుతుంది నాకు. అందువల్ల నేను కొంచెం రేట్ ఎక్కువైనా అదే తెచ్చుకుంటాను అనమాట. ఎక్కువ చేయను చపాతీలు, స్నాక్స్కి అట్లా ఎప్పుడైనా ఇంకా చేస్తాను అనమాట. ఇంకా మెజర్మెంట్స్ వచ్చేసి టూ కప్స్ గోధుమ పిండికి ముక్కాలు కప్పు వరకు సూజీ రవ్వ ఉంటుంది కదా అది వేసేసి కారము అలాగే పసుపు సాల్టు కరివేపాకు జీలకర్ర పొడి కలిపింటాం కదా అది. ఇందులో బటర్ వేసి ఇంకా క్రిస్పీగా వస్తుంది, లేదా నెయ్యి వేసినా పర్లేదు. నెయ్యి ఉంది కానీ నేను స్వీట్స్ కోసం ఎత్తి పెట్టుకున్నాను నెయ్యి, బిస్కెట్లు చేద్దాం అన్నట్టుగా. నాకు ఇంకా తక్కువ అనిపించింది పిండి, అందుకోసం ఇంకా ఒక కప్పు మైదా పిండి వేసాను. పర్లేదు అది ఇది మిక్సింగ్ చేద్దాం అన్నట్టుగా. ఇంకా కాచి చల్లార్చిన నూనె కూడా పోసాను ఇందులో. ఇంకా అంతా వాటర్ వేసి తగినంత కన్సిస్టెన్సీ అయితే కలుపుకోవాలన్నమాట. లోపల ఇట్లా గుల్ల గుల్లగా ఉంటేనే క్రిస్పీగా వస్తాయి అన్నట్టు సాఫ్ట్గా కూడా బాగుంటాయి gavvalu. ఫస్ట్ టైం చేస్తున్నా కానీ బాగానే వచ్చినాయి. ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట అందులో కరివేపాకు జీలకర్ర ఫ్లేవరు చాలా బాగా అనిపించింది. గవ్వలు పీట లేకపోయినా ఇలా ఈజీగా దువ్వెనతో అయితే చేసుకోవచ్చు మనము. కొత్త దువ్వెన కొనుక్కొచ్చుకున్నాను అనమాట నేను. చాలా రోజుల నుంచి చేయాలనుకుంటూ ఉండి గవ్వలు అయితే ఇప్పటికైతే సక్సెస్ అయినాయి అనమాట. ఇంక ఇట్లా ఈ షేప్తో బాగుంటుందా లేదా ఇంకా సన్న పక్క ఉంది కదా కింద పళ్ళు, ఆ సన్న పళ్ళ పక్క వేస్తే బాగుంటుంది అని చూశాను. ఇది పెద్ద షేప్ రాలేదు గవ్వల షేపు, అందువల్ల ఇంకా లావు పళ్ళ పక్క ఉండే కల్లా అయితే చేశాను. గవ్వల షేప్ అయితే వచ్చింది, చాలా బాగుంటుంది. బయట అయితే ఎంత ఖర్చు అవుతుందంటే అసలు వాళ్ళు ఏందేందో కురుకురేలు, ఆ కురుకురేలు కడుపు నిండవు, పైగా హెల్దీ కాదు, పైగా అందులో పెస్టిసైడ్స్ ఏవేవో కలర్స్ పౌడర్స్ అన్నీ కలిపింటారు. అదేదో ఇంట్లోనే మనం ఈజీగా ఎలా చేసినాం అనుకోండి, పిల్లకాయలకి ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతుంది, స్నాక్స్ బాక్స్లోకి కొన్ని రోజు కొన్ని అయితే పెట్టి పంపించచ్చు అనమాట. అది మనం చేసినామంటే మనకి ఎటువంటి డౌట్ ఉండదు, అది మన పిల్లల కోసం మనం చాలా జాగ్రత్తగా చేస్తామని కూడా మనకు తెలుసు అనమాట. అది కొంచెం ఓపిక తెచ్చుకొని చేసి పెట్టుకున్నామంటే స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇంకా కారంతో పాటు స్వీట్ కూడా చేయాలనుకుంటున్నాను, బిస్కెట్స్ కూడా వైషుకి అవి కూడా చేస్తాను. ఇంకా ఒకే రోజే కాబట్టి ఇంకా గవ్వల కాడే ఎక్కువసేపు టైం పట్టింది. ఇవి చేస్తూ ఉన్నాం. కానీ ఇంకా అదే ఈ టాపిక్ చెప్పాను కదా, కింద వాళ్ళు బంధువులు వచ్చారు జయాక్క వాళ్ళ ఇంటికి అనేసి, వాళ్ళ వదిన వాళ్ళు వచ్చారు, వాళ్ళ హస్బెండ్ రిలేటివ్స్. వాళ్ళు మహా అంటే ఒకటిన్నర గంట రెండు గంటలు వైషుతో టైం స్పెండ్ చేసింటారు అంతే. మేబీ ఒకటిన్నర గంట రెండు గంటలు. ఆ కొద్దిసేపట్లో కూడా వాళ్ళు అసలు ఒక ఆమెకు అందులో పిలకాలంటేనే నచ్చదంట, ఎత్తుకొని కూడా ఎత్తుకోదంట కనీసం కొంతమందికి. ఆమె అటువంటి ఆమె ఫోన్ చేసి మళ్ళా వైషుని అడుగుతాందంట, నాకు వైషు కల్లోకి వస్తాను తల్లి, ఏం మాట్లాడుతుంది వైషు, ఒక్కసారి ఫోన్లో మాట్లాడివా అనేసి అయితే అడుగుతాందంట. నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఒక గంటకే నా కూతురులో ఏమైనా అట్రాక్టివ్ పవర్ ఉందా అనిపిస్తుంది. అంటే వీళ్ళ దగ్గర ఒక్కటే కాదు, నేను చాలా రోజుల నుంచి గమనిస్తున్నాను. మొన్న పెళ్ళికని ట్రైన్లో వెళ్ళాము, అక్కడ పరిచయం లేని వాళ్ళు కూడా నాకే అసలు మాట్లాడాలంటే కొంచెం ఇది ఉంటుంది. అట్లా పరిచయం లేని వాళ్ళతో ఏం మాట్లాడుతుంది అంటే ఒక్కొక్కసారి మొన్నటి వరకు స్టార్టింగ్ ట్రబుల్ ఉండింది, ఎవరైనా కొత్తగా ఇంటికి వచ్చినా మాట్లాడదు. ఇప్పుడు అట్లేదు, బాగా పరిచయం అయిపోతుంది అనమాట వైషు. ఇక్కడికి వచ్చేసి గవ్వల్లోకి కారం పొడి, ధనియాల పొడి, సాల్టు, పైన మసాలా కోసము కరివేపాకు వేయించి అయితే వేసేసాను. చాలా చాలా టేస్ట్గా వచ్చింది. ఒక డబ్బాకి వచ్చి కొన్ని కప్స్కి అయితే వచ్చిందనమాట గవ్వలు. అలా వైషు అసలు వాళ్ళు అనడము ఎంత బాగా మాట్లాడుతుంది వైషు. ఇది చెప్తాదంట వైషు, అప్ప తిందు రా వైషు అంటే, ఇది అప్ప కాదు, ఇది దోశ చట్నీ అనేసి. అట్లా వాళ్ళు ఎవరో కూడా తెలియదు, ఒక గంట మాట్లాడిన దానికే అంత కల్లోకి వస్తుంది తల్లి అని అంటున్నారంట.
ఏం తింటుందమ్మా? హాయ్ చెప్తుందమ్మా.
ఇంకా వైషు అయితే ఆడుకొని వచ్చి పదకొండు అయిపోయింది, పదకొండున్నర అట్ట. ఇంకా గవ్వలు వేసి ఇచ్చాను తినమనేసి, తినింది కొన్ని. ఇంకా పన్నెండు అట్లా అవుతూ ఉంటే ఇంకా నేను వైషుకి పొంగనాలు ఒక గంట ఒకటిన్నర గంట ఉంది, చెప్పాను కదా మాకు బాగా యూజ్ అవుతుంది పొంగనాలు పెనం అనేసి. ఆ ఒక గంట కరెక్ట్గా ఒక అన్ని ఒక వాయికైతే వచ్చేసింది పొంగనాలు, పిండి మిగలలేదు, ఎక్కువ అవ్వలేదు అనమాట. ఇంక నేను వైషు అయితే తినేసినాము, వైషు అనేది తినదు కాబట్టి. మా ఆయన మధ్యాహ్నం ఓటీ ఉంటా అన్నాడు, ఓటీ ఉంటే ఆడే తినేస్తాడనమాట. సరే అనేసి గవ్వలు చేస్తుండగానే గుడ్డలు కూడా ఉతికేసాను, ఆ పని కూడా అయిపోయింది. ఇంకా మార్నింగ్ నుంచి ఫుల్ పని. ఇంకా వైషు పడుకోటే టైము. ఈ లోపు చూస్తే సమోసాలు వచ్చినాయి కింద, చాలా చాలా బాగుంటాయి ఈ సమోసాలు, ఐదు రూపాయలు ఒకటి, కానీ క్రిస్పీగా ఉంటాయి. వైషుకి కూడా ఇష్టం, తింటాది. ఇంకా వైషుని పడుకోబెట్టేసి నేను కూడా అయితే పడుకున్నాను. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే లేచినాం తల్లి కూతురు ఇద్దరము. వైషు లేచి నన్ను లేపిందనమాట.
వైషు
పనుకుందిరా vaishnavi, నేను వస్తే కొడతా vaishnavi, పనుకుందిరా పనుకో.
ఈ నాకు డబ్బు లేదు, అబ్బ తెస్తుంది.
ఇప్పుడు చెప్పు, అప్పు తెచ్చుకునే డబ్బులు లేదా? ఎవరు చెప్పినారు నీకు డబ్బులు తెచ్చుకొని అప్పు తీసుకోవాలని?
<laughs>
గుడ్డిదానా, ఆడపోయి gavvalu చేసినా తినుపో,
తీతల్ల ఏదమ్మా?
స్వీట్ కూడా చేసిస్తాలే, బిస్కెట్లు బిస్కెట్లు కూడా చేసిస్తా. ఇంకా బయట తినకు.
పన్ను తెత్తా, నేను ఫోన్ చూస్తావా? నేను ఫోన్ తెస్తా, పన్ను తెస్తావా?
ఏ నేను పని చేసుకోవాలా, నువ్వు ఫోన్ చూస్తావా? నువ్వు చేద్దురా పని.
ఆహా.
ఆహా, మాటలు నేర్చినావు బాగా, మాటలు మాటలు మామూలు మామూలు మాటలు నేర్చలే నువ్వు.
<laughs>
ఇక్కడ అడుగుతాను అనమాట క్యూట్గా, వైషు మాకు వస్తే ఫోన్ ఇమా అనేసి. నువ్వు పోయి పని చేసుకో, నేను ఫోన్ చూసుకుంటాను అని అయితే చెప్తా అంది. చూడండి ఎంత తెలివో దానికి. ఇక్కడైతే మార్నింగ్ నుంచి ఇంకా దోశ పొంగనాలు తిన్నాం కదా, కడుపులో కొంచెం మంటగా ఉంటుంది అనేసి పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చి మజ్జిగ కల్పించాను. తా మామూలుగా తాగదు అది, మజ్జిగ తాగితేనే బిస్కెట్ ఇస్తాను అని చెప్పాను, అందువల్ల తాగింది. ఇక్కడైతే మళ్ళీ జిలేబీలు కూడా చేశాను. లెంత్ ఎక్కువైపోయింది వీడియో, అది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను ఎలా చేశాను ఎలా వచ్చినాయి అనేసి. ఇంక ఈవినింగ్ పనులు వచ్చింటైతే తీసుకున్నాను అనమాట. ఇంకా నైట్కి వచ్చేసి నేను వైషు అయితే పెరుగున మీద తిన్నాం అనమాట. మా ఆయన వచ్చినాక టమాటో కూర అయితే చేయించాను. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you for watching అండి. అన్నట్టు ఇంకొక విషయం మెయిన్ మర్చిపోయాను, నెక్స్ట్ వీడియో మటుకు work from home with five ideas అనేది మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ వీడియో మటుకు అస్సలు మిస్ అవ్వద్దండి. ఎప్పుడు వస్తుందో నాకు చెప్పలేను, సారీ. నెక్స్ట్ వీక్ పెట్టచ్చు మేబీ. ఒక్క లైక్ చేయొచ్చు కదా.